Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఎండు చేపలు వంకాయ కర్రీ అండి. ఎలా తయారు చేసుకున్నాం చూడండి. ఈ కర్రీ టేస్ట్ చేస్తే అసలు మళ్ళీ వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉండిద్ది కర్రీ. ఇదిగో ఫస్ట్ ఇదిగో ఇట్లా ఎండు చేపలు అంటారు, ఉప్పు చేపలు కూడా అంటారు. కట్ చేసి వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. గోరెచ్చ వేడి నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో వేసుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళల్లో దానిపైన ఏదన్నా ఉన్న డస్ట్ బస్ట్ అంతా పోయిద్ది వేడి నీళ్ళలో వేస్తే. ఒక 5 నిమిషాలు ఉంచుకున్నాము. ఇగో వంకాయలు, ఇవేమో చెట్టు వంకాయలు అండి. చెట్టు వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి కదా, చెట్టు వంకాయలు ఇవి, పొడుగు వంకాయలు. ఇగో చింతపండు ఒక రెబ్బ నానేసుకోవాలి. ఇగో 2-3 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇప్పుడు కట్ చేసుకుందాము. చాకుతో అయినా కోసుకోవచ్చు. నేను కంఫర్టబుల్గా ఉండటానికి కింద కూర్చొని కత్తిపేటతో కోస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి 4 ముక్కలుగా. చూడండి, ఇగో చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ ఒకటి పెట్టుకున్నాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ చేపల్ని శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూడండి, ఇలాగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇక చూడండి, ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందామండి. నూనెలో వేపుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు లాగాక రివర్స్ చేసి వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి ఈ కర్రీకి. ఇప్పుడు చూడండి, ఇవి వేగినాయి కదా, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, తీసి పక్కన పెట్టుకొని అంతా ఉడికాకైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము ఇవి. ఇప్పుడు ఒక స్పూన్ తిరుమాత గింజలు వేసుకుందాము. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు వేపుకుందాం కొద్దిగా. కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది మనకి, ఇవి ఎక్కువగా ఏగక్కర్లేదు. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మనకి మగ్గేసినాయి లైట్గా. చెప్పే కదా ఎక్కువ ఏగక్కర్లేదని. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న టమాటా కలబెట్టుకున్నాక కొద్దిగా ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి మనకి. ఇప్పుడు ఉప్పు చేపలు ఎండు చేపల్లో ఉప్పు ఉండిద్ది కాబట్టి మనం ఎక్కువ వేసేసుకున్నాం అనుకో ఉప్పు కష్టం అయిపోద్ది.
ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
సగం ఉడికాకే వేస్తాను నేను సాల్ట్.
మా ఛానల్ తప్పకుండా ఫాలో.
సన్న మంట మీద ఒక్క 2 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాం మూత పెట్టుకొని. మరి ప్లేట్ తీసి చూద్దామండి మూత. చూడండి, మనకి లైట్గా టమాటాలు కూడా మగ్గినాయి కదా. నేను ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకోకపోయినా కూర టేస్టీగా ఉండిద్దండి. చూడండి, ఇప్పుడు వేగిపోయింది కాబట్టి మనం వంకాయలు వేసుకున్నాం, కట్ చేసుకున్న వంకాయలు. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం, బాగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు బాగా ఒకసారి కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టు ఉడికిచ్చేసుకుందాము ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మూత తీసి కలబెట్టుకుందామండి ఒకసారి. చూడండి, వంకాయలు కూడా మనకి బాగా మగ్గిపోయినాయి కదా. ఒక స్పూన్ కారం వేసుకున్నాక బాగా కలబెట్టుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఎండు చేపలు కూడా వేసేసుకుందాము.
ఇందా చింతపండు పులుసుకి పోసుకున్నాం కదా, అది పోసేసుకున్నాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నామండి. వాటర్ వేసుకున్నాక ఎక్కువ కలపకండి, వంకాయలు చెదురు చెదురు అయిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాం ప్లేట్ పెట్టి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలబెట్టుకుందాము. చూడండి, మనకి ఆయిల్ అదంతా పైకి తేలింది కదా, మనకి కూర ఉడికినట్టే పర్ఫెక్ట్గా. అటు పులుసుగా కాకుండా అటు గుత్తంగా కాకుండా గ్రేవీ లాగా బాగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర కూడా వేసుకున్నాక కలబెట్టుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.